నీకు ఎక్కువ అబ్బాయిలతో బ్రేకప్ అయిందా, అమ్మాయిలతో బ్రేకప్ అయిందా?
అమ్మాయిలతోనా? అబ్బాయిలతో అయితే అవ్వలేదు, అబ్బాయిలతో అయితే అవ్వలేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఒక్క అబ్బాయితో అయ్యింది ఇంటర్లో. నేనే బ్రేక్ చేసిన, అబ్బాయి కూడా బ్రేక్ చేయలేదు.
మేము అబ్బాయిలం కాబట్టి అమ్మాయిలతో అవుతుంది, అబ్బాయిలతో ఎందుకు అవుతుంది?
మీకు
సేమ్ అబ్బాయిలతోనే.
వీళ్ళతోనే వీళ్ళతోనే
వీళ్ళతోనే అయింది బ్రేకప్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మాయిలతో అంటావా? నేను ఫ్రెండ్షిప్ ని నమ్మనా.
నమ్మకపోవడానికి రీజన్ ఏంటి?
నమ్మకూడని రీజన్ ఏంటంటే నా దృష్టిలో ఫ్రెండ్షిప్ వేస్ట్, లవ్ వేస్ట్.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంతే, ఇంకా that's it. వీడు మా అన్న.
అన్నయ్య అన్నయ్య
అన్న గోపన్న.
నైట్కి ఐదు వందలు కొట్టరా, పేదన్న అయిపోయాను, డబ్బులు లేవు అసలు.
అయిందా? బాగైందా?
పర్టికులర్ గా ఎవరు?
ఇంకో తమ్ముడు.
తర్వాత నన్ను ఏమనుకోండి సార్.
తమ్ముడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సేఫ్ అయిపోయిందిగా తమ్ముడని. మరి మీకు?
No comments.
చెల్లికి మీరు ఇవ్వాలి, మేము కొట్టడం ఏంది?
రాత్రి ఇచ్చాం లోపల.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంటి
ఇచ్చి తెలుసు, గట్టిగా ఇచ్చారు, గుర్తుండిపోతాయి.
చాలా తేడా తేడాగా ఉంది సార్.
ఎక్కడో కొడుతుంది సీనా.
నీకు చెప్పు, అమ్మాయిలతో ఎక్కువైందా, అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే
అయన్నొద్దు, పాయింట్కి రా.
అసలు నాకు ఏమీ అవ్వలేదు. సో ఏంటంటే నాకు సింగిల్ గా ఉండడం ఇష్టం అనమాట. నాకు
ఏవి అంటే క్లారిటీ ఇంపార్టెంట్. సో కొంచెం
అంటే మీరు ఒక ఏం అడిగారు మీరు?
నాకు అర్థం కాలేదు సార్.
అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
అబ్బాయిలతో ఎక్కువైంది.
ఎందుకు?
ఎందుకంటే అమ్మాయిలు చేయట్లేదని.
అది బుర్ర భూత బుర్ర భూత.
చాలా తేడాగా ఉంది సార్. ఏం జరగలేదు.
అంటే మీరు బ్రేకప్ అదే ఏంటంటారు అది బ్రేకప్ గురించి అడిగారు కదా, అలాంటిది వరకు ఏం జరగలేదు.
బ్రేకప్
సో ఒకటి రన్ అవుతుంది అనమాట.
తెలిసిపోయిందా?
అబ్బాయిలతోనే ఎక్కువ.
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే ఎక్కువ breakup friendship line.
I think వాటో what.
Breakup అయి కూడా వీళ్ళు తిరుగుతున్నావా?
అంటే వీళ్ళు ఇప్పుడు కొత్త ఫ్రెండ్స్
చేసింది.
మీరు ఏమంత తక్కువ పడుకుంటారు?
ఏమంతా సమ్మర్.
అందరూ
నీవా? I think March. అదే కదా ఆన్సర్.
ఎందుకు?
ఆన్సర్ అదే కదా ఆన్సర్ అయితే కాకపోతే మరి అడగండి. ఆన్సర్ ఏదైతే అడగండి.
అట్లుంటది మనతోని.
అమ్మాయి తగిలినప్పుడు.
అవునా? అబ్బా.
South India girls watch left side పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు?
ఏ సైడ్ పెట్టుకుండేటి? Watch పెట్టుకున్నామా లేదా కావాలి, టైం కనిపిస్తుందా లేదా కావాలి.
ఓకే, పాయింట్ వచ్చావు, కానీ ఎందుకు పెట్టుకున్నావు?
టైం చూడడానికి అంతేనా?
ఈ మంత్లోనే తక్కువ పడుకుంటాం అబ్బా, ట్వంటీ నైన్ డేసే.
ఓకే. ఆ.
బాగానే.